హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు వినోద అండి. వినోద గారి వయసు వచ్చేసి 38 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 65 కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి 5.5 ఉంటారండి. కలర్ వచ్చేసి చామన ఛాయలో చూడడానికి చక్కగా ఉంటారండి. వినోద గారు కర్ణాటకలో ఉంటానని చెప్పారు. తనకు పెళ్ళై 8 సంవత్సరాలు అవుతుందంట. తనకిద్దరు చిన్నపిల్లలు ఉన్నారని చెప్తూ ఉన్నారండి. తనకి పిల్లలు పుట్టిన తర్వాత తన హస్బెండ్ తనను వదిలేశారంట. తను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని వేరే కాపురం పెట్టారు అని చెప్తూ ఉన్నారండి. తను అతనికి విడాకులు ఇచ్చేసి తన పిల్లలను చూసుకుంటూ తన తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాను అని చెప్తూ ఉన్నారండి. ప్రజెంట్ తన పిల్లలను చదివిస్తూ ఉన్నాను అని చెప్తున్నారు. తను ఓన్గా బిజినెస్ చేస్తారంట. బిజినెస్ పరంగా తను నెలకి 70,000 వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తను తన తల్లిదండ్రులకు భారంగా ఉండకూడదు అని ఆలోచించుకొని తను రెండో మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ చెప్తూ ఉన్నారండి. తనను చేసుకునే అబ్బాయికి 70 లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు. దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసే ఎవరైనా మంచి అబ్బాయి మీకు ఉన్నట్లయితే దయచేసి వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరిన్ని మంచి మంచి మ్యాచెస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.